అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రేపే అనగా అక్టోబర్ ఒకటో తేదీని జీతాలు, పెన్షన్లు జమ తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే చాలా వరకు ఉద్యోగ మరియు పెన్షనర్ బిల్లులు చెక్ చేయడం జరిగిందండి. అయితే బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి అన్నమాట. సో ప్రభుత్వం అమౌంట్ విడుదల చేస్తే వీటన్నిటిని కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవుతాయి. అలాగే రేపు ప్రభుత్వానికి ఆర్బీఐ బాండ్ల వేలం ద్వారా అమౌంట్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి రేపు రాత్రి లోపల చాలా వరకు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పటి వరకున్న తాజా సమాచారము. Thank you for watching this video.